ఒకవేళ దేవుడు పెట్టిన మతం క్రైస్తవమే కనుక అయితే క్రైస్తవం ద్వారా లోకానికి కలిగిన ప్రయోజనం ఏంటి? అంటే ప్రయోజనం లేదా నష్టం, లోక కళ్యాణం జరిగిందా, లోక వినాశనం జరిగిందా? దేవుడు ఏదైనా ఒక ధర్మం పెట్టాడు, ఒక మతం పెట్టాడంటే దాని ద్వారా లోక కళ్యాణం జరగాలి, నష్టం జరగకూడదు. అంటే కొన్ని జరగవచ్చు, బై ప్రొడక్ట్స్ లాగా కొన్ని పరిణామాలు జరుగుతాయి, కానీ ఓవరాల్గా మేజర్గా దానివల్ల మంచి ఎక్కువ జరగాలి. First point. రెండోది, ఈ క్రైస్తవం వచ్చిన తర్వాత లేకపోతే బైబిల్ వచ్చిన తర్వాత అంతకుముందు లోకంలో లేని కొత్త జ్ఞానం లోకానికి తెలిసింది ఏంటి? ఇప్పుడు యేసు వచ్చాడు, ఒక సాధారణ మనిషికి ఉండే జ్ఞానమే ఆయనకి ఉందనుకోండి, ఆయన వచ్చి పెద్దగా ప్రయోజనం లేదు. ఆయన వచ్చి చెప్పింది ఏదైతే ఉందో అది ఆయనకి తప్ప ఇంకెవరికి సాధ్యం కాకూడదు. అలాంటి విషయాలు యేసు దగ్గర ఏమున్నాయి? ఇప్పుడు మీకు బైబిల్లో తీసుకుంటే ఇప్పుడు దాంట్లో సంబంధించి కొన్ని మంచి విషయాలు ఏవో చెప్తారు.
ఓకే,
నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము, తల్లిదండ్రులను పూజించుము, గౌరవించుము, పూజించమని కూడా కాదు, సన్మానించుము.
సన్మానించము.
ఇవేనా? ఇంతకు మించి ఏమన్నా బైబిల్ నుంచి ఒక కొత్త విషయం తెలిసింది, బైబిల్లో ఇంత మంచి విషయం ఉంది, ఇంకెక్కడా లోకంలో ఇంతకు ముందు లేదు ఇది అని చెప్పడానికి బైబిల్లో ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఇది మీ ఫస్ట్ డ మీకున్న డౌట్, ఫస్ట్ డౌట్గా తీసుకుందాం దీన్ని, ఈ పాయింట్ని. Okay, right. యేసుక్రీస్తు వారు ఈ లోకంలో పుట్టిన తర్వాత పుట్టుకే ఒక విశిష్టమైన పుట్టుక. క్రైస్తవ విశ్వాసం ప్రకారంగా పరిశుద్ధాత్మ దేవుని వలన, అనగా సృష్టికర్త అయినటువంటి తండ్రి వలన ఒక విశిష్టంగా యేసుక్రీస్తు వారు జన్మించారు. అంటే దాని అర్థం ఏంటి? జన్మ కర్మ పాపరహితుడిగా వచ్చాడు. వివాహం చేసుకోలేదు కనుక కర్మ పాపం లేదు. తల్లికి మాత్రమే, అంటే తండ్రితో సంయోగం లేకుండా, పురుష సంయోగం ఎరగకుండా స్త్రీకి జన్మించాడు కనుక
ఒక్క ఒక్క నిమిషం, వివాహం చేసుకుంటే కర్మ పాపం వస్తుందా?
ఎస్, దాన్ని కర్మపాపం అంటారు.
అంటే సె సెక్స్ ద్వారా
ఆల్మోస్ట్
సెక్స్ చేస్తే పాపం వస్తుంది.
ఆల్మోస్ట్ అదే దాని దాని మీనింగ్ అదే కర్మపాపం అంటే.
మరి మీ మీరు పెళ్లి చేసుకున్నారుగా, మరి తెలిసి తెలిసి ఎందుకు పాపం చేశారు?
యా, జన్మ కర్మ పాపాలు లేకుండా పుట్టాడు ఆయన. బైబిల్ ఏమంటుందంటే నీతిమంతుడు ఒక్కడే లేడు, అందరూ దానికి దానికి సరెండర్ అయ్యాం. కానీ మళ్ళీ క్షమిస్తున్నాడు దేవుడు.
ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవాలి అయితే నేను నేను నాకు కూడా పాపం లేనట్టే కదా.
అలా కాదు, కొంచెం విను. నేను అందుకే కదా మా చిన్నపిల్లడు అంటుంది అది, అందుకే కదా నేను చిన్నపిల్లడు అంటుంది.
అంటే మధ్య మధ్యలో మీరు చెప్పే పాయింట్
నేను అనేది ఏంటంటే యేసుక్రీస్తు వారు జన్మకర్మ పాపం లేకుండా పుట్టాడు. కానీ ప్రతి మనిషి జన్మకర్మ పాపాలతోనే ఈ లోకంలోకి వస్తాడు.
ఒక్క నిమిషం, నా క్లారిటీ కోసం అడుగుతున్నా. కర్మ పాపం అంటే మీ దృష్టిలో కేవలం సెక్స్ ద్వారా వచ్చే పాపం కర్మ పాపం, అంతేనా?
ఎస్, అంటే వివాహం చేసుకోవటం ద్వారా, భార్యాభర్తల సంయోగం ద్వారా కర్మ పాపం వస్తుంది అనేది ఉంటుంది.
కర్మ పాపం అంటే ఇప్పుడు కర్మ అనేది హిందుత్వానికి సంబంధించిన పదం. కర్మ అంటే అందు మంచి కర్మలు ఉంటాయి, చెడు కర్మలు ఉంటాయి, అంటే హిందుత్వం ప్రకారంగా.
ఎస్ ఎస్ ఎస్
ఇప్పుడు మీరు చెప్తున్న నిర్వచనం ప్రకారం ఏంటంటే కర్మ దాన్ని ఎట్లా తీసుకుంటున్నారు? సెక్స్కి సింబాలిక్గా తీసుకుంటున్నారు.
పురుషుడు స్త్రీ కలవటం అన్నటువంటి దానిని బైబిల్ ప్రకారంగా, అందుకనే నీతిమంతుడు లేడు భూమి మీద ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు యేసు ప్రభు తప్ప అన్న కాన్సెప్ట్నే క్రైస్తవ్యం బిలీవ్ చేస్తుంది. సరే, ఆయన
అయితే ఇక్కడ ఇంకొక డౌట్ అండి. ఇప్పుడు
నన్ను దీన్ని క్లియర్ నన్ను కొంచెం క్లారిటీ ఏమని వింటున్నారు కదా మన ప్రేక్షకులంతా, ముఖ్యంగా ఈ ఛానల్లో ఉండేది హిందూ సోదరులు ఎక్కువ వింటారు, వాళ్ళకి తెలియాలి మేబీ.
సార్ చెప్పండి. అబ్బా, క్రైస్తవులు కూడా చాలామంది ఉంటారు.
సో అందుకని నేను చెప్పేది ఏంటంటే జన్మకర్మ పాపరహితుడిగా జన్మించినటువంటి యేసు ప్రభువులు ఆయన స్పెషల్ స్పెషల్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. మిగిలినటువంటి వారు భూమి మీద ఎవరున్నా సరే, మనుషులు కానీ లేకపోతే దేవుళ్ళు అనబడినటువంటి వారున్నా దేవతలు అనబడిన వారున్నా ఖచ్చితంగా సంయోగం ద్వారానే జన్మించిన వారు అనేది మా నమ్మకం.
ఎవరు మీ మతంలోనా వేరే మతాలు?
ఎక్కడైనా సరే ప్రపంచంలో.
అట్లా అట్లా చెప్తున్నారు. హిందుత్వంలో అసలు పురుష స్త్రీ సంయోగం లేకుండా పుట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
మేబీ నేను కాదన్ను, ఓకే. అంటే నాకు దాంతో డీప్గా తెలియదు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే దేవతలు అనబడిన వారున్నా దేవుళ్ళు అనబడిన వారున్నా, అంటే నాకు తెలుసు I mean ఇప్పుడు రాముడు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, కృష్ణుడు ఉన్నాడు, తల్లిదండ్రులు ఉన్నారు, సో ఇంకెవరన్నా ఉన్నారేమో నాకు తెలియదు, సరే దాన్ని అట్లా వదిలేద్దాం.
మరి
ఎవరైనా సరే జన్మ కర్మ పాపరహితుడిగా యేసు ప్రభు పుట్టాడు.
సరే
మా నమ్మకం ఏంటంటే ఆయన మళ్ళీ యవన కాలంలోనే వివాహం లేకుండానే మరణించాడు కనుక అతనిలో కర్మ పాపం లేదు, తల్లిదండ్రులకు జన్మించలేదు కనుక కర్మ జన్మ పాపం లేదని నమ్ముతున్నాం. ఆయనలో స్పెషల్ అది. సో కనుక యేసు ప్రభువుకున్నటువంటి విశిష్టత ఏంటి, బైబిల్ వచ్చిన తర్వాత అంటే ఆయన వచ్చి తెచ్చినటువంటి మంచి విషయాలు ఏంటి లోకానికి అనేది మీ ప్రశ్న. ఆయన పుట్టుక ఒక స్పెషల్, ఒక పరిశుద్ధంగా ఉంది.
ఒక్క నిమిషం అండి. ఇప్పుడు ఆయన సెక్స్తో పని లేకుండా పుట్టాడు, సెక్స్ లేకుండా బ్రతికాడు. ఓవరాల్గా ఈ రెండు పాయింట్లు చెప్తున్నారు మీరు. దానివల్ల నాకేంటి ప్రయోజనం? ఇప్పుడు ఆయన చేస్తే ఏంటి, పది మందితో తిరగమన్నా నాకేంటి ఉపయోగం? లోకానికి ఏం చేశాడు?
అదే అదే
ఇప్పుడు మీరేం మీరు చెప్పిందంతా కూడా మీ విశ్వాసం అంతే. ఆయన సెక్స్ లేకుండా పుట్టాడు అనేది అబద్ధం అని నేను అంటా. స్త్రీ పురుష సంయోగం లేకుండా పుట్టాడు అనేది మీ విశ్వాసం. దానివల్ల లోకానికి ఏంటి ప్రయోజనం?
దానివల్ల అదే నేను అదే కాన్సెప్ట్ అదే కంప్లీట్ చేయమంటున్నాను నేను. కనుకనే ఆయన రక్తము చిందించడం ద్వారా పాప ప్రాయశ్చిత్తం జరుగుతుంది, లేకపోతే ప్రాయశ్చిత్తం లేదు ఆయన రక్తం ద్వారా కూడా తల్లిదండ్రులు జన్మించుంటే. అదే ఈ పాయింట్కి రావాలి,
ఇది మళ్ళీ విశ్వాసమేనండి, ఇది మళ్ళీ విశ్వాసమే. మీరు చెప్పేది ఎలా ఉందంటే, మీ మొహం అలా ఉందేంటి
అది నువ్వే చెప్పాలి.
అంటే మీరు ఏదో ఒక తెలియని వ్యాధి మిమ్మల్ని వేధిస్తున్నట్లుగా ఉంది. అంటే ఆ కనపడుతున్న లక్షణాలను బట్టి మీకు సిసిలియా కంబోడియా అని ఒక వ్యాధి ఉందండి. దానికి ఔషధం నా దగ్గర ఉంది, లోపల డబ్బాలో ఉంది. ఆ డబ్బా వాడితే మీకు పూర్తిగా నయమైపోద్ది. దాని ఖరీదు కేవలం లక్ష రూపాయలు. తీసుకుంటారా? తీసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు తీసుకోకపోతే ట్విస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఆ ఔషధం కనుక మీరు కొనకపోతే నేను మిమ్మల్ని చంపేస్తాను. ఇది ఎలా ఉంది చెప్పండి? ఆహా, ఇది ఎలా ఉంది చెప్పండి?
అంటే మీరు నువ్వు చెప్తున్న పోలిక యేసుక్రీస్తు వద్ద టచ్ చేయడాన్ని నేను యాక్సెప్ట్ చేయలేను కదా.
ఇది ఇది దుర్మార్గం కదా? ఒక్క నిమిషం నన్ను కంప్లీట్ చేయనండి. ఇది దుర్మార్గమా కాదా?
Hundred percent.
ఇప్పుడు మీ క్రైస్తవం ఏం చెప్తుంది? నీకే తెలియని ఒక వ్యాధి నీలో ఉంది, అదే జన్మ కర్మ పాపం. ఆ వ్యాధికి ముందు నా దగ్గర ఉంది, అదే పరిశుద్ధ రక్తం.
దీన్ని నువ్వు స్వీకరించి నీ సంప్రదాయాలు, నీ మతాలు, నీ విశ్వాసాలు, నీ జీవితం అన్నీ కూడా మార్చేసేసుకుని నా దగ్గరికి వచ్చేయాలి, లేకపోతే నీ నరకంలో వేసి కాలుస్తా, నిన్ను చంపుతా. ఇప్పుడు నేను చెప్పింది మీ దానికంటే బెటర్గా ఉంటుంది చూడండి, రెండు కంపేర్ చేయండి.
ఇప్పుడు
ఫస్ట్ ఫస్ట్ నేను చెప్పింది దుర్మార్గం అన్నారు కదా,
ఇది దుర్మార్గం కాదు.
ఇప్పుడు మీరు చెప్తున్న దానికంటే దుర్మార్గం.
అందుకే నేను నేను వింటున్నా, నేను నేను ఎక్స్ప్లెయిన్ చేయను. దీంట్లో నువ్వు లక్ష రూపాయలు పెట్టి కొనమన్నావు, కానీ ఇది ఉచితం.
ఇప్పుడు నా ఉచితం కాదు, లేదండి లేదండి ఉచితం కాదు కాదు ఒక ఆగండి ఆగండి ఒక్క నిమిషం, ఈ ఈ పదం దగ్గర వినండి.
యేసుక్రీస్తు సువార్త ఉచితం, ఉచితంగా పొందారు, ఉచితంగా ఇవ్వండి. ఇక్కడ లక్ష రూపాయలు పే చేయాలి.
ఇప్పుడు మీరు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి యేసుని నమ్ముకోమని చెప్తున్నారంటే లక్ష రూపాయల కంటే కోట్ల రూపాయల కంటే విలువైనటువంటి వాటిని అతను కోల్పోవాలి, వాళ్ళ కుటుంబంతో విరోధం పెట్టుకోవాలి, తాతల దగ్గర నుంచి వస్తున్నటువంటి మతాచారాన్ని సంప్రదాయాన్ని వదిలిపెట్టాలి, చుట్టుపక్కల సమాజంతో సంబంధాలు తెంచుకోవాలి, ఇన్ ఇంట్లో ఉన్నటువంటి దేవతారాధన తీసేయాలి. ఇవి లక్ష రూపాయలు నథింగ్ అండి దాని ముందు. అన్ని చేసి ఉచితమని ఎలా అంటారు?
లేదు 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 నేను యాక్సెప్ట్ చేయలేను, నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేను.
పచ్చి దుర్మార్గం అండి ఇది. మీరు ఉచితమని
కనుక మీరు ముందు లక్ష రూపాయలు పే చేయాలన్నారు, మీ మాటకి కట్టుబడి ఉండండి.
నేను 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 సింపుల్గా మీకు లక్ష రూపాయలు అని చెప్పా.
పే చేయాలన్నారు, ఇక్కడ పే చేయక్కర్లేదు, నేను ఉచితంగా పొందారు, ఉచితంగా ఇవ్వండి అని చెప్పాడు అన్నాను.
ఇది లక్ష కంటే లక్ష కంటే కోట్ లేదు లేదు చాలా దుర్మార్గమైనటువంటి విలువ కడుతున్నారు దానికి.
The సాల్వేషన్ is free అని ఉంటుంది బైబిల్లో. లేదు
ఇప్పుడు మీరు ఏం చేయాలి, మీ విలువని మీరు ఉచితమని ఎప్పుడు చెప్పాలి అంటే, నీ మతాన్ని నువ్వు అనుసరించుకోవచ్చు, నీ కుటుంబంతో నువ్వు యథావిధిగా ఉండొచ్చు, చుట్టుపక్కల సమాజంతో నువ్వు యథావిధిగా ఉండొచ్చు, నీ జీవితాన్ని ఎలాంటి మార్పులు చేసుకోవాల్సిన అవసరం లేదు. యేసుని ఆయన నా కోసం రక్తం కార్చాడో లేకపోతే ఆయన మంచోడో ఆయన దేవుడో నమ్మితే చాలు అన్నారనుకోండి, అది ఉచితం. మీరు ఉచితం అని అలా అనకూడదు. ఎప్పుడైతే మీరు మొత్తం జీవితాన్ని మార్చేయాలి, మీ మతాచారాన్ని అన్నింటినీ పక్కన పెట్టేయాలి, ఎదురొస్తే తల్లిదండ్రుల్ని భార్యాపిల్లలను కూడా వదిలిపెట్టేయాలి, చుట్టుపక్కల వాళ్ళు పిలిస్తే వాళ్ళ శుభకార్యాలకు వెళ్ళకూడదు, వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళకూడదు, గుళ్ళల్లోకి వెళ్ళకూడదు, ఇప్పుడు వరకు ఉన్న ఒక జీవితాన్ని అడ్డగి అడ్డంగా తల్ల తలకిందులుగా తిప్పేయాలి. ఎంత పరిహారం మీరు చెప్పి ఇది జస్ట్ ఫ్రీ అండి అంటారేంటండి?
సరే, నేను చెప్తా వినండి కనుక, నేను చెప్తా విను. నువ్వు ఎంతసేపు దాన్ని కాస్ట్తో పోల్చి చెప్తున్నావు, ఇది కాస్ట్, ఇది కాస్ట్, బంధువులు పోగొట్టుకుంటున్నాడు, లాస్ అవుతున్నాడు, లాస్ అవుతున్నాడు, లాస్ అవుతున్నాడు అనుకున్నావు. సాధారణంగా క్రైస్తవ్యంలో బలవంతం లేదండి, నో నో ఫోర్స్.
మళ్ళీ ఇది కాకుండా మళ్ళీ మళ్ళీ ఇది కాకుండా ఇప్పుడు దశం భాగాలు అసలు ఇప్పుడు మెయిన్ కాన్సెప్ట్ ఇంకోటి దశం భాగాలు ఇది ఇవన్నీ పోగొట్టుకుని
అక్కడికి వెళ్దాం, తర్వాత వెళ్దాం, దీనికి జవాబు చెప్పనివ్వండి. ఇక్కడ నో ఫోర్స్, బలవంతం లేదు, స్వేచ్ఛాపూర్వకంగా నువ్వు యేసుప్రభుని స్వీకరించు.
నేను లేదండి
క్రైస్తవ్యం ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని బలవంతం చేయదు.
చేస్తుందని నేను అనలేదు, నేను అనలేదు,
మరి ఇప్పుడు అదే కదండి, మీరు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళబాక, నువ్వు ఇది చేయబాక, ఇది తీసేయి అని బలవంతంగా ఎవరో నాకు ఇష్టం లేని పెడతంటే నెత్తినా మీరు ఆ ప్రశ్న వేయాలి.
లేదు లేదు నేను అన నేను అలా అనలేదు.